హలో అండి, మజ్జిగతో ఉప్మా ఎప్పుడైనా ట్రై చేశారా? భలే టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ అంటే చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకొని మంచిగా చిలుక్కొని మజ్జిగ వేసుకొని దానిలోనే పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం, టమోటా, కొత్తిమీర వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు వేపుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని అవి కూడా మంచిగా వేగిన తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. అది కూడా బాగా వేపుకొని దానిలోనే కొంచెం పసుపు వేసుకొని మంచిగా వేపేసుకోండి. అది బొంబాయి రవ్వ మంచిగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పోసేసుకోండి. మజ్జిగ పోసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేస్తే దగ్గర పడిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మనం వేపి పెట్టుకున్న పల్లీలు వేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.